హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నాము. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. ఓన్లీ స్కానర్ మాత్రమే యూజ్ చేయాలి, డైరెక్ట్గా నెంబర్కి అయితే రాదు. ప్రాసెస్, మీకు ఏ శారీ అయితే నచ్చుతుందో ఆ శారీ ఒకటి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే పంపండి, రెండు రెండు నెంబర్స్కి పంపొద్దు. ఒక నెంబర్కి పంపించి కింద ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీస్ మీ నెంబర్ మీద పక్కన పెడతాం, స్కానర్ పంపిస్తాం. ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఎవరికన్నా ఇచ్చేస్తాం. ఓకే, ఈరోజు ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మీరు ఏ ఫ్యాబ్రిక్లో అయినా ఈ కలర్ కనుక మీరు పెట్టినట్లయితే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ అయితే చేసేసుకోండి. క్వాంటిటీ చూశారు కదా ఎంత ఉంది అనేది, ఒక సెవెంటీ శారీస్ వరకు మన దగ్గర అయితే రెడీగా ఉన్నాయి. డెబ్బై చీరలు అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదే టైప్ ఆఫ్ బాందిని డిజైన్లో కొన్ని వందల రకాల ఫ్యాబ్రిక్స్ మీద ప్రింట్ చేస్తూ ఉంటారు. ఇది బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి క్లాత్ ఏంటి అనేది మీరు విని అప్పుడు ఆర్డర్ చేసుకోండి. ఇది మనకి మష్రూమ్ సిల్క్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. నార్మల్ వాష్ చేసుకోవచ్చు, డ్రై వాష్లు ఏమీ అవసరం లేదు. మనం పెట్టే అమౌంట్కి డ్రై వాష్ చేసుకుంటా ఉంటే కనుక రెండు మూడు సార్లకే మనం శారీ ఎంత పెట్టయితే కొంటామో అంత మనం డ్రై వాష్కే ఇచ్చుకుంటా సరిపోతుంది. ఓకే, శారీ ఒకసారి చూడండి. పైన సెకండ్ వైపు బోర్డర్లో మనకి పింక్ కలర్ డైయింగ్ ఇచ్చారు. పైన మనకు ఒక చిన్న జరీ బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఇది కొంచెం స్మాల్ సైజులో వస్తుంది. సెకండ్ వైపు మాత్రం మనకి ఇలా క్రీపర్తో ఉంటుంది. ఇమిటేషన్స్ అయితే ఘోరంగా వచ్చేసాయండి. ప్రతి ఒక్క డిజైన్లో కూడా ఇమిటేషన్స్ వచ్చేసాయి. టోటల్గా మనకి బాందిని డిజైన్తో ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా చూడండి కలర్ఫుల్గా ఇలా ఇచ్చారు. మెటీరియల్ వచ్చేసి మనకి స్టిఫ్ మెటీరియల్ కాదు, టోటల్గా ఫాలింగ్ ఉన్నటువంటి మెటీరియల్. ఓకే, ఇది మనకి పళ్ళు పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. సింపుల్గా కలర్ఫుల్గా కనపడాలి అంటే ఇప్పుడు మనం ఏదైతే అమౌంట్ పెట్టామో అది మనకి వర్త్. దీనికి బ్లౌజ్ టోటల్గా పింక్ కలర్, సింగిల్ కలర్ అంటే బోర్డర్ కలర్లో ఇచ్చారనమాట. దీంట్లో ఆరెంజ్ కలర్ అనేది ఎక్కడా కూడా యాడ్ చేయలేదు. అలాగే నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ చూసారు కదా, ఇది only four twenty five rupees మాత్రమే. దీనికి సంబంధించి మేము వాట్సాప్ స్టేటస్లో పిక్స్ అయితే పెడతాము. వాట్సాప్ స్టేటస్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో మీరు జూమ్ చేసి చూసి డిజైన్ నచ్చింది అంటే మాత్రమే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. Only four twenty five. ఇంతకుముందు ఇవే సూత్రాల టైప్లో ఉన్నటువంటి బ్లాక్ బీడ్స్లో మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు అప్పుడు, ఏది లాంగ్ బ్యాక్ మనం పాత వీడియోస్లో చూస్తే. ఇక్కడ ఏంటంటే చాలామంది ముస్లిం సిస్టర్స్ కానీ క్రిస్టియన్ సిస్టర్స్ కానీ లక్ష్మీదేవి అమ్మవారు లేకుండా తీసుకురండి అని అడిగారు కదా. కానీ పికాక్ అయితే వచ్చింది కాబట్టి ముస్లిం సిస్టర్స్కి ఇది యూజ్ అవ్వకపోవచ్చు.
క్రిస్టియన్ సిస్టర్స్ అయితే తీసుకోవచ్చు. బ్లాక్ బీడ్స్ చాలా మంచిగా కనపడుతున్నాయి. నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమేనండి. ఇలా వీడియోలో కన్నా కూడా మీకు డైరెక్ట్గా ఫోటో పెడతాం కదా, దాన్ని జూమ్ చేసి చూసుకుని డిజైన్ మీకు నచ్చింది అంటే మాత్రమే ఆర్డర్ చేసుకోండి. ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ అంటారు కదా, అంత సైజులో ఉన్నది. మొన్ననే నేను కనుక్కున్నాను. బ్యాక్ సైడ్ కూడా మేము ఇంకా ఇట్లా అంటే ఈ స్కిన్ కలర్ మీదకి బ్లాక్ బీడ్స్ వస్తే మంచిగా కనబడుతుంది అనేసి పైకి ఇలా మేము ఫోల్డ్ చేసి పెట్టాల్సి వచ్చింది. దీంట్లో pink, green, white colour stones and black beads కింద మనకి మువ్వల్లాగా వేలాడుతూ చక్కగా డిజైన్ చేశారండి. చాలా బాగుంది. కాస్ట్ కూడా ఒకసారి పెడుతున్నా. ఇది కావాలి అంటే మీరు తీసుకోవాల్సిన స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. Code two four twenty five free shipping. ఇది శారీతో మాత్రమే ఆర్డర్ చేసుకోవాలని ఏం లేదు, ఎందుకంటే ఇంతకుముందు మేము కొన్ని చెప్పాం కదా, శారీతో మాత్రమే ఆర్డర్ చేసుకోండి, ఇవి మేము సపరేట్గా ఇవ్వట్లేదు అని. ఇది మీరు సపరేట్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? తొందరగా ఆర్డర్ చేసుకోండి. క్వాంటిటీ చాలా తక్కువ ఉన్నాయి. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఎవ్రీడే వీడియోస్ చూడండి, అన్ని రకాల శారీస్ కూడా మేము పెడుతూ ఉంటాం. చక్కగా చూసి మీకు నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చాము. అది చూడకుండా చదవకుండా మాత్రం ఆర్డర్ చేసుకోవద్దు దయచేసి. అలాగే పోస్టల్ అయితే ప్రజెంట్ మేము ఆర్డర్స్ తీసుకోవట్లేదు. ఓన్లీ డిటీడీసీ సర్వీస్ అయితే కనుక ఆర్డర్స్ తీసుకుంటున్నాం. ఇన్ కేస్ మీకు కాం కంపల్సరీ ఆ శారీ కావాలి అంటే కనుక మీరు డిటీడీసీకి పంపించేస్తాం, వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆ శారీ తీసుకోవాల్సి వస్తుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. డ్యామేజ్ ఉంటేనే రిటర్న్ ఆప్షన్, అది కూడా వీడియో ఉండాలి. ప్యాక్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి వీడియో లేకుండా డ్యామేజ్ ఉన్నా కానీ మేము రిటర్న్ అయితే తీసుకోం, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క సిస్టర్ కూడా మా దగ్గరనే కాదండి, ఎక్కడి నుంచి ఆన్లైన్లో ఈవెన్ నేను ఏదైనా డ్రెస్సెస్ పెట్టినా కానీ వీడియో తీస్తాను. ఓకేనా? కంపల్సరీ తీసుకుంటే కనుక అది ఒక మీకు ప్రూఫ్ లాగా పనికొస్తుంది. Love you all, thank you.